Ahmedabad airindia విమాన ప్రమాదం విషాద ఘటనపై దేశమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. ఇంతలో ఈ ఘటనకు సంబంధించిన మరొక సీసీటీవీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యాభై తొమ్మిది సెకండ్ల సీసీటీవీ ఫుటేజ్లో విమానం ఎలా టేకాఫ్ అయ్యి కొన్ని సెకండ్ల తర్వాత ఆకాశంలో అగ్నిగోళంగా మారుతుందో చూడవచ్చు. ఈ వీడియోను చూస్తే ప్రమాదంలో బాధితులు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొని ఉంటారో ఊహించుకోవచ్చు. అయితే ఈ ప్రమాదంలో అధికారికంగా మరణించిన వారి సంఖ్య ఇంకా వెల్లడి కాలేదు. కానీ ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ విమానంలోనే మరణించారు. రూపానీ మరణం పట్ల రాజకీయ ప్రపంచంలో తీవ్ర సంతాపం వ్యక్తమవుతోంది. ఆయన మరణం పట్ల చాలామంది నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. మరోవైపు ప్రమాద తర్వాత airindia ప్రయాణికుల గురించి సమాచారం కోసం one eight double zero five six nine one triple four అనే హాట్లైన్ నంబర్ను జారీ చేసింది. ప్రయాణికులకు సంబంధించిన సమాచారాన్ని ఈ నంబర్లో పొందవచ్చు. గుజరాత్లోని అహ్మదాబాద్లో గురువారం ఒక భారీ విమాన ప్రమాదం సంభవించింది. అక్కడ airindia విమానం కూలిపోయింది. వాస్తవానికి రెండు వందల నలభై రెండు మందికి పైగా ప్రయాణికులతో లండన్కు వెళ్తున్న airindia విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి బయలుదేరిన కొద్దిసేపటికే కూలిపోయింది. అహ్మదాబాద్లోని మేఘానీ నగర్ ప్రాంతం సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. టేకాఫ్ సమయంలో విమానం కూలిపోయింది. విమానం కూలిపోయిన వెంటనే అక్కడి నుండి ఆకాశంలో నల్లటి పొగ పైకి లేచింది. విమాన ప్రమాదంలో భారీ నష్టం జరిగిందని అంచనా. అయితే ఈ ప్రమాదంపై టాటా గ్రూప్ స్పందించింది. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. క్షతగాత్రుల వైద్య ఖర్చులన్నీ తాము భరిస్తామని పేర్కొంది. జే మెడికల్ కాలేజ్ భవనాన్ని పునర్నిర్మిస్తామని Tata Sons chairman N Chandrasekaran గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. airindia ప్రమాద ఘటన మమ్మల్ని తీవ్రంగా కలిచివేసిందని Tata Sons chairman N Chandrasekaran పేర్కొన్నారు. ఆ బాధను వ్యక్తపరచడానికి కూడా మాటలు రావడం లేదన్నారు. ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్ నుండి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో లండన్కు బయలుదేరిన కొన్ని క్షణాల్లోనే కూలిపోయింది. చాలామంది ప్రయాణికులు బతికే అవకాశం లేదని భావిస్తున్నారు. airindia తన ట్విట్టర్ పేజీలో నల్లటి టీడీపీ డీపీతో తన సంతాపాన్ని వ్యక్తం చేసింది. గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన airindia విమానం ఈరోజు మధ్యాహ్నం గంట నలభై మూడు నిమిషాలకు కూలిపోయింది. ఈ విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా చనిపోయారు. విమానంలో లెవెన్ ఏ సీట్లో ప్రయాణిస్తున్న విశ్వాస్ కుమార్ అనే ప్రయాణికుడు ప్రమాదం నుండి బయటపడినట్లు చెబుతున్నారు. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత airindia తన సోషల్ మీడియా పేజీలో హోమ్ పేజ్ని నలుపు రంగులోకి మార్చింది.